రష్మిక మందన ప్రస్తుతం ఉన్న హీరోయిన్స్లో నెంబర్ 1 అని చెప్పొచ్చు. చెలో మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన ఆమె ఇప్పుడు నేషనల్ క్రష్గా హిందీలో కూడా సత్తా చాటుకుంటుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సూపర్ హిట్స్ అందుకుంటోంది. రీసెంట్గా కుబేరా మూవీతో మరో హిట్ని తన ఖాతాలో వేసుకుంది రష్మిక. త్వరలో తెలుగులో గర్ల్ ఫ్రెండ్ మూవీతో అలరించేందుకు సిద్ధమవుతుంది. అలాగే ఈరోజు తన నెక్స్ట్ మూవీకి సంబంధించిన మరో పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. సినిమా పేరు మైసా. ఆ పోస్టర్లో రష్మిక లుక్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ఆ పోస్టర్కి విశేషమైన స్పందన వస్తోంది. సెలబ్రిటీస్ చాలా మంది ఆమె లుక్కి ఫిదా అయిపోయారు. ఎంతో మంది సెలబ్రిటీస్ ఆ లుక్ పై పోస్టులు చేసినప్పటికీ విజయ్ దేవరకొండ షేర్ చేసిన కామెంట్, దానికి రష్మిక ఇచ్చిన రిప్లై ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. ఇది టెర్రిఫిక్గా ఉండబోతోంది అంటూ విజయ్ పోస్ట్ చేయగా దానికి రష్మిక, విజ్జు ఈ మూవీతో నేను నిన్ను గర్వపడేలా చేస్తానని నీకు ప్రామిస్ చేస్తున్నాను అంటూ రిప్లై ఇవ్వటం విశేషం. ఇంతకాలం వీరి లవ్ స్టోరీ చాలా సైలెంట్గా ఉంది. కానీ ఈ మధ్య ఇద్దరు కలిసి ఒకే కార్లలో వెళ్లడం, ఇప్పుడు రష్మిక ఇలా మాటిస్తున్నాను అని చెప్పడంతో వీరి లవ్ స్టోరీ అఫీషియల్ చేసినట్టే అంటూ కామెంట్స్ పెడుతున్నారు వారి అభిమానులు.